Hi friends, welcome to YSCR agriculture and horticulture YouTube channel. మీకు తెలుసుగా ఫ్రెండ్స్, మనం ఆర్గానిక్లో పుచ్చకాయ సాగు చేస్తున్నామని. అయితే ఈ పుచ్చకాయ సాగు కూడా మనం డైరెక్ట్ దళారులకు ఇవ్వకుండా మనమే ఓన్గా ట్రాన్స్పోర్టింగ్ తోటి ట్రాక్టర్ తోటి విలేజ్ టు విలేజ్ మనం డైరెక్ట్ సేల్ చేసుకున్నాము. దానివల్ల మనకు ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చినాయి. దళారులకు వేస్తే మనం ఒక 60 నుంచి 70,000 ప్రాఫిట్లు ఉంటాం. ఇప్పుడు మనం ఒక 1 lakh దాకా ఉన్నాం. సో మనం మ్యాక్సిమం తక్కువ విస్తీర్ణంలో సాగు చేసుకుంటూ ఎక్కువ డైరెక్ట్ సేల్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అలా అయితేనే మనం రైతులకి ఎక్కువ లాభసాటిగా ఉంటుంది. అందులో మనకు ఆర్గానిక్ చేస్తున్నాం కాబట్టి ఇంకా బెటర్గా సేల్స్ ఎక్కువ ఉంటాయి. తీసుకున్న వాళ్ళు కూడా కొంచెం మంచిగా తీసుకుంటారు. అరే ఇది ఆర్గానిక్ అనే ఉద్దేశంతో వాళ్ళు డైరెక్ట్ సేల్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ మనం ఇంట్రెస్ట్ చూపిస్తారు మనం అమ్మేటప్పుడు. సో మనం విస్తీర్ణం ఎక్కువ వేయాలని ఆలోచించొద్దు. తక్కువ విస్తీర్ణంలో మనం ఎంతవరకు మార్కెట్ చేయగలుగుకుంటాం అంత ఒక అన్ని రకాల ఐటమ్స్ పెట్టుకోవాలి. సమ్మర్ వచ్చినప్పుడు ఇవి, మామూలుగా వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో కానీ మంచి వెజిటేబుల్స్ ఒక 5-6 వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ ఒక 2-3 అట్లా వేసుకొని మనమే డైరెక్ట్ సేల్ చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నించాలి. అలా అయితేనే ఆర్గానిక్ చేసే వాళ్ళకి ప్రాఫిట్స్ బాగుంటాయి. మనం లేదా దళారులకు ఇచ్చే పరిస్థితికి వస్తే మాత్రం రైతులు నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకే, అది గుర్తుపెట్టుకొని మనం చేయాలి. అయితే ఇందులో నేను మీకు చెప్పాలనుకుని ఎందుకు వీడియో చేస్తున్నానంటే, ఏదైతే మనం సేల్ చేస్తున్నామో అందులో మనకి ఈసారి ఎండలు బాగా కొట్టడం వల్ల సన్ బర్నింగ్ ఎక్కువ జరిగింది. ఎండకు బాగా కాయలు ఖరాబ్ అయింది. చూస్తున్నారు కదా మీరు, ఆ ఎల్లో కలర్ అయిందంతా ఎండకు అట్లా ఖరాబ్ అయిన కాయ అన్నట్టు. ఇది మనం సేల్ చేసేటప్పుడు కస్టమర్స్ కూడా దాన్ని ఇష్టపడరు. అక్కడ ఉన్న ఆ ప్లేస్ అంతా ఎల్లో కలర్ ప్లేస్ అంతా టేస్ట్ ఉండదు, సప్ప ఉంటుంది, లోపల ఎల్లో కలర్ అయిపోతుంది మొత్తం కాయ పండు అంతా. సో అట్లాంటివి మనకు వేస్టేజ్ కొంచెం ఎక్కువ వచ్చింది. సో ఆ వేస్టేజ్ని మనం వేస్ట్ చేయకుండా, అది ఎక్కడనో పడేసి దాన్ని వేస్ట్ చేయకుండా దాన్ని కూడా మనం ఏం చేయాలని ఆలోచించి డీకంపోజింగ్ వే, మనం ఏదైతే మన వీడియోలో చూసాం కదండి, ఇట్లా మనం వేస్ట్ డీకంపోజర్ ఎలా తయారు చేసుకుంటాం కూడా మన యూట్యూబ్ ఛానల్లో మనం వీడియో చేసాము. సో దాన్ని బట్టి ఆ ఏదైతే వేస్ట్ డీకంపోజర్ ఉంటుందో అది ఒక 10 to 20 litres ఒక 200 లీటర్ డ్రమ్లో మనం కట్ చేసుకున్న పుచ్చకాయలు తీసుకొని ఒక 10 నుంచి 20 లీటర్స్ పోసుకోవాలి. పోసుకొని పుచ్చకాయలు మొత్తం ముక్కలు ముక్కలుగా నరుక్కోవాలి. నరుక్కొని కొంచెం చాకు కానీ ఎలాంటి యూజ్ చేసుకొని మనం నీట్గా కట్ చేసుకోవాలి. దాన్ని మొత్తానికైతే గుజ్జు గుజ్జులా తయారు చేసుకొని అందులో ఈ 20 లీటర్స్ పోసి ఒక వన్ వీక్ వరకు గుడ్డ కప్పి పెట్టి, 1 వీక్ తర్వాత దాన్ని మనం తీసి మళ్ళీ ఒకసారి కింది మీద చేస్తే దాన్ని ఏదైతే బ్యాక్టీరియా ఉందో అది మంచి వృద్ధి చెంది మంచి ఎరువుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. బ్యాక్టీరియా మంచి వృద్ధి చెంది ఉన్నదంతా నీట్గా అయిపోయి మనకు ఎరువు తయారవడానికి ఒక 15 to 1 month time పడుతుంది. మనం 15 డేస్ నుంచి కూడా వాడుకోవచ్చు దాన్ని. 15 డేస్ వరకు అయితే ఖచ్చితంగా 1 వీక్ ఒకసారి, అంటే మనం ఇప్పుడు వేస్ట్ డీకంపోజర్ తయారు చేసుకుంటే మనం ఏం చేస్తాం, day by day morning evening daily morning evening మనం దాన్ని కర్ర పెట్టి తిప్పుకుంటాం కదా. ఇప్పుడు ఇందులో అట్లా కాకుండా మనం 1 వీక్ ఒకసారి కిందికి మీదికి ఏదైతే వాటర్ మిలన్ మనకి మీది కిందికి కింది మీదకి అయ్యేటట్టు కర్రతో అనుకొని ఇలా గుడ్డ కట్టుకోవాలి. దానికి గుడ్డ కట్టుకొని నీట్గా ఉంచుకొని ఏం పడకుండా చూసుకోవాలి. 1 వీక్ ఒకసారి తీయాలి. ఇది మనం బయట పెట్టొద్దు, చెట్టు నీడకు కానీ షెడ్లో కానీ ఏదైనా సన్ ఎక్కువ పడని చోట పెట్టుకొని దీన్ని తయారు చేసుకోవాలి. అలా అయితేనే మన బ్యాక్టీరియా బాగుంటుంది, చనిపోకుండా ఉంటుంది, మనకు ఎక్కువ మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా నేను ఇప్పుడైతే కర్రతో చూపిస్తున్నాను, ఇది మీకు 4 డేస్ కింద జరిగింది చూపించానండి. ఎందుకంటే మనకు 4 డేస్ కింద మీకు వీడియో చూపించాలి కాబట్టి అది మనం 4 డేస్ తయారైన తర్వాత ఎట్లా వస్తుందో అసలు యాక్చువల్గా చూపించడానికి వీడియో తీశాను. చూడండి, అది మీది తొక్కలేకుండా లోపల ఎట్లా లిక్విడ్ లిక్విడ్ అయిపోయింది ఆల్రెడీ. మీద అవి ఈ మీది కింది కింది మీది చేస్తే ఇది కూడా లోపలికి అది కూడా కొంచెం లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది. మనకు 15-20 డేస్లో ఏమైపోతుంది అంటే ఇది ఏదైతే రెడ్గా ఉందో ఈ రెడ్నెస్ మొత్తం బ్యాక్టీరియా తినేసి అది ఎల్లో కలర్లో కానీ గోధుమ కలర్లో కానీ మారుతుంది. అప్పుడు కూడా మీకు ఒక చిన్న వీడియో చేసి షార్ట్ వీడియో పెడతాను ఎలా జరిగిందని. ఇప్పుడు ఇది మాత్రం 4 డేస్ వీడియో. 4 డేస్లో దాన్ని ఎలా జరిగింది ఏంటనేది చూపించడానికి మీకు చూపిస్తున్నాను. 4 డేస్ తర్వాత ఇట్లా ఉంటుంది. మనం నెక్స్ట్ ఒక వన్ వీక్ది ప్లస్ మళ్ళీ 10 డేస్ది, 15 డేస్ది, 1 మంత్ వరకు కూడా జరిగిన అన్ని షార్ట్ షార్ట్ వీడియో తీసి అంత ఒక లాంగ్ వీడియోగా తయారు చేసి మీకు మళ్ళీ పంపిస్తాను. దానివల్ల అంటే మనం ఏదైనా మనం వ్యవసాయంలో వేస్ట్ ఏది కాకుండా దాన్ని మళ్ళీ యూటిలైజ్ చేసుకునే పద్ధతులు మన దగ్గర చాలా ఉంటాయి. నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను, మీరు చూసి ఆదరించి మన వీడియోస్ లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేయడం కానీ కొంచెం చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఈ వీడియోలు ఇంకో మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరైతే ఆర్గానిక్గా చేస్తున్నారో ఎవరైతే మంచి చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోస్ షేర్ చేసి కూడా వాళ్ళకు కూడా మంచిగా ఈ నాలెడ్జ్ వాళ్ళకు కూడా వస్తుంది, వాళ్ళు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇట్లా ఉంది. 1 వీక్ తర్వాత మంచిగా అవుతుంది. ఆ 1 వీక్ ఒకసారి తీసుకొని మనం మంచిగా నీట్గా చేసుకొని మళ్ళీ కింది మీద చేసుకోవాలి. మళ్ళీ యథావిధిగా గుడ్డ కట్టుకొని తాడేసి కట్టేసుకొని ఏం పడకుండా చూసుకోవాలి. ఓకేనా friends, thank you very much.